ఈరోజు మన విజన్ టీవీలో కొత్త యువ రైతునైతే తీసుకురావడం జరిగింది. అదేమిటంటే తెలంగాణ రాష్ట్రంలోని నారాయణపుర గ్రామంలో నవీన్ గారు గత ఐదు సంవత్సరాల నుండి పాడి పశువులని పెంచడం జరిగింది. నా జీవితాన్నే మార్చేసింది ఈ ఆవులు గేదెలు అని మనకు క్లియర్గా చెప్పడం జరిగింది. ముందుగా నేను ఒక దగ్గర పనిచేసేవాడిని. తర్వాత ఎప్పుడైతే నేను ఆవులను గేదెలను పెంచడం మొదలు పెట్టానో అప్పుడు నాకు పూర్తిగా మిగులు ఆదాయం, అదేవిధంగా అన్ని విధాలుగా నాకు సకల వసతులతో సహా అదృష్టాలు మిగతా విషయాల్లో కూడా కలిసి రావడం జరిగింది అని చెప్తున్నాడు. నేను ఎల్లప్పుడూ జంతువులని ప్రేమిస్తూ ఉంటా, ఎంతగానో నాకు జంతువులంటే ప్రాణం అని మరి చెప్పాడు. ఆ జంతువులే అతని యొక్క జీవితాన్ని మార్చేశాయి. ఈ గేదెలే నా ప్రాణం అంటూ, మరియు ఈ గేదెల వల్ల నా జీవితాన్నే మార్చేశాయి అని కూడా మన విజన్ టీవీలో చెప్పడం జరిగింది.
ఈ బర్రె వచ్చేసి ఫస్ట్ నేను స్టార్టింగ్ పెట్టింది ఇది ఒకటి బర్రె. దీని తల్లిని ఇట్లా పెట్టిన. దీని తల్లి ఏమైందంటే కొంచెం అది ఆరోగ్యం బాగాలేక అది కొంచెం వీక్ అయిపోయింది. అది మన దగ్గరకు అంటే వేరే దగ్గర కొన్నా. ఇది ఇంకో బర్రె లక్ష ఇరవై ఆరు వేలన్నర కొన్నా. ఇప్పుడు దీని పిల్లలు అది అది మన దగ్గర మొత్తం మూడు ఈతలు ఈనింది. ఒకటి ఫస్ట్ ఈత మన పోదుడ్డ పెట్టింది అన్నట్టు, రెండు పోదుడ్డలు పెట్టినాయి, రెండు అమ్మేసినాం. ఇది మాత్రం ఎట్లా అంటే ఒక్కొక్క బర్రె ఒక మనుషుల దగ్గర రానిది. ఇది వచ్చేసి ఇది నువ్వు అర్ధగంట విండు ఒక కాలు గిట్ల మెసలది, నువ్వు దాని కిందికి వెళ్ళి పోయినా ఇది ఏమన్నది. ఎందుకంటే ఇది చాలా మంచిది బర్రె. ఇది వితౌట్ దానా నేను ఐదు లీటర్లు విన్నా. ఇప్పుడు దానా పెడితే ఎంత ఇస్తుందో చూడాలి. వితౌట్ దానాతో ఐదు లీటర్లు విన్నా. దీన్ని దీని ఫ్యాట్ వచ్చేసి ఎనిమిది నుంచి పది దాకా వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది దీన్ని. ఇప్పుడు ఇది నాలుగు నాలుగు నెలల ప్రెగ్నెంట్ తోటి ఉంది. ఇది అటు ఇటు ఇంకొక సిక్స్ మంత్స్ అయితే డెలివరీ అయిపోతుంది. ఇది ఇది దాని దాని తల్లి ఇట్లా దాని పిల్ల.